మనకి వితౌట్ బ్లేజర్ వేసుకున్న ఇది లుక్ చాలా బాగుంటుందండి. సింపుల్ ఈవెంట్స్కి, బిగ్ ఈవెంట్కి మనం ఇలా విత్ బ్లేజర్ వేసుకోవచ్చు. చాలా సూపర్ ఐటమ్, క్లాసీ ఉంది.
హాఫ్ జాకెట్ పైన మనం ఇట్లా కోట్ లాగా కూడా వాడుకోవచ్చు.
Yeah,
two in one option ఉంది.
ఓకే, బ్లేజర్ కూడా ఇలా మంచి స్టైలిష్ కట్ తోటి వచ్చిందండి.
బ్లేజర్ కూడా అట్లా వాడుకోవచ్చు.
ఇక్కడ ఇలా ఇక్కడ ఇచ్చిన ఈ వర్క్ అయితే చాలా హెవీగా వచ్చిందండి, చాలా బాగుంది చూడండి.
టూ ఇన్ వన్ ఆప్షన్ ఉంది.
మొత్తం కూడా మనకి జర్దోజీ వర్క్ ఇచ్చారు. కలర్ కాంబినేషన్ కూడా సూపర్ ఉంది. ఇలాగ ఇచ్చారండి.
మీకు ఎథనిక్ వేర్ స్టైల్లో పార్టీ వేర్ టెంపుల్స్కు ఫంక్షన్స్కి వేసుకోవడానికి అయితే చాలా మంచిగా ఉంటుంది మేడం.
ఫ్యాబ్రిక్ హాయిగా ఉంది, కలర్ కాంబినేషన్ సూపర్ ఉందండి. అవును,
యాక్చువల్గా బ్లేజర్లో ఇది ఓపెన్ జాకెట్, ఇది ఓపెన్ జాకెట్, ఇది
ఓకే. యా, ప్యాంట్స్ వచ్చేసి మనకి సేమ్ ఇదే మెటీరియల్తో ఇచ్చారు.
సేమ్ బ్లాక్ కాంట్రాస్ట్ వచ్చింది, సేమ్ మెటీరియల్ ఉంది. ఇది స్టైల్
సూపర్ ఉందండి రియల్లీ. కలర్ అవసరం కలర్ వాయిస్కి ఫ్రంట్ అండ్ బ్యాక్ సేమ్ మెటీరియల్తో చాలా సూపర్ క్లాసీ అయితే ఉంది. ఓకే, ఫోర్ పీస్ ఇది కూడా.
ఫోర్ పీస్ సెట్.
ఓకే అండి, విత్ క్యూట్ బౌ చాలా బాగుంది కదా. ఇది కూడా ఇలాంటి క్లాసీ బటన్స్తో వచ్చిందండి. ఓకే
ఇది జీరో టు ట్వెల్వ్ ఇయర్స్ వరకు దొరికిపోతాయి మేడం సైజెస్.
ఓకే
కలర్ కూడా బ్రైట్ ఉంది, కాంట్రాస్ట్ కూడా మంచిగా వచ్చింది.
హలో ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను మీ poornima. ఈరోజు మనం Secunderabad parklane లో ఉన్నటువంటి Tanlibas వారి ప్రీమియం కిడ్స్ స్టోర్లో ఉన్నామండి. ప్రీవియస్గా కూడా టూ త్రీ వీడియోస్ ఇచ్చాను కదా. ఈ వీడియోలో ఏంటంటే బాయ్ బేబీస్కి కావాల్సిన బ్యూటిఫుల్ ఆసమ్ కలెక్షన్స్ని షేర్ చేస్తున్నాను. లైక్ మనకి ఓన్లీ ఫర్ బాయ్స్ అనేది this is the first video అండి. ఎంత మంచి dresses ఉన్నాయి తెలుసా, క్యాజువల్ వేర్లో కానీ, పార్టీ వేర్లో కానీ, బ్లేజర్స్లో కానీ, ధోతీస్లో కానీ, ట్రెడిషనల్ are western చాలా చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. వన్ ఇయర్ బేబీ నుంచి ఫోర్టీన్ ఇయర్స్ బేబీస్ దాకా బోల్డ్ వెరైటీస్ మీకు ఇక్కడ దొరుకుతున్నాయండి. మీకు ఈ వీడియోలో చాలా వెరైటీస్ అయితే క్లియర్గా చూపించాము. మీకు నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ చేసుకుని ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్లో ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. వీడియో కాల్ కూడా ప్రొవైడ్ చేస్తారండి. సర్ప్రైజింగ్ ఆఫర్ గురించి వీడియోలో చెప్తాను, అది మిస్ కాకుండా చూడండి. షిప్పింగ్ గురించిన డీటెయిల్స్ కూడా మీకు తెలిసిపోతాయి అనమాట. షాప్ యొక్క అడ్రస్ location డిస్క్రిప్షన్లో ఇచ్చాను. వెరైటీస్ చూస్తూ మాట్లాడదాం ఫ్రెండ్స్. సో ఈ వీడియో చూసే ముందు మీకు ఒక మంచి సర్ప్రైజింగ్ ఆఫర్ ఉందండి. బట్ అదైతే ఇక్కడ నేను రివీల్ చేయట్లేదు, మిడిల్ ఆఫ్ the వీడియోలో అనౌన్స్ చేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. తాన్లిబాస్లో ఇవాళ మొత్తం కూడా మనకి boys section. So first model ఏం చూపిస్తున్నామండి?
ఇది kurta pyjama madam, light brasso, soft material, colour కూడా కొత్తగా ఉంది.
Okay,
ఇది సంక్రాంతికి స్పెషల్ ఉంది. కాంట్రాస్ట్ వచ్చింది kurta pyjama, simple ethnic wear, colour combination కూడా బాగుంది మీకు.
simple ethnic wear అనమాట.
ఇది లైట్ బూటా వచ్చి దీనిపైన వర్క్ వచ్చింది.
ఓకే అండి, ఓకే.
ఇది Designer wear Jerry work, print అయితే కాదు.
ఇదంతా జరీ work. ఓకే, మీ లోపల ప్యూర్ కాటన్ లైనింగ్ ఇచ్చారండి.
ఓకే,
సో విత్ ప్యాంట్స్ ఇచ్చారు. సింపుల్ సోబర్ లుక్తో వచ్చింది. వీటిలో చాలా కలర్స్ ఉంటాయి, కానీ ఇక్కడ వీడియోలో అయితే ఒక కలర్ చూపించాను.
ఇది ఒకటి బ్రైట్ కాంబినేషన్, ఇది క్లాత్ పైన మొత్తం ప్రింట్. ఇది ప్రింట్ అంటే నార్మల్ కాదు, క్లాత్ పైన వచ్చిన ప్రింటే, Weaving style.
వీవింగ్.
దీనికి కుర్తా పై బాటమ్ వైట్.
ఓకే అండి. ఇది వచ్చేసి మనకి సెవెన్ సిక్స్టీ ఫైవ్ ఆ రేంజ్లో ఇచ్చారండి. ప్రీమియం మెటీరియల్, ప్రీమియం dresses ఉంటాయి. కలర్ కాంబినేషన్స్ అవన్నీ డెఫినెట్గా బయట కంటే యూనిక్గానే ఉంటాయండి.
ఇది రాజస్థాన్ స్టైల్ లాగా ఉంది మేడం. మెటీరియల్ సాఫ్ట్ ఉంది. ఇది మొత్తం ఎంబ్రాయిడింగ్ వర్క్. ఇంకోటి ఏంటంటే దీనికి ధోతి వచ్చింది,
కాశ్మీరీ వర్క్ లాగా అలా ఇచ్చారు.
కాశ్మీర్ వర్క్ లాగా వచ్చింది, ప్లస్ ధోతి వచ్చింది.
ఓకే, అంగరక ప్యాటర్న్ లాగా ఇచ్చారండి.
మీకు ఎథనిక్ వేర్ స్టైల్లో పార్టీ వేర్ టెంపుల్స్కు ఫంక్షన్స్కి వేసుకోవడానికి అయితే చాలా మంచిగా ఉంటుంది మేడం.
ఫ్యాబ్రిక్ హాయిగా ఉంది, కలర్ కాంబినేషన్ సూపర్ ఉందండి, చాలా బాగుంది చూడండి. ఎస్, నెక్స్ట్ డిజైన్.
ఇది ప్రింటెడ్లో బ్రైట్ కాంబినేషన్ ఉంది మేడం.
ఓకే,
ఇది సీవ్లెస్ ధోతి కుర్తా వాడచ్చు, ప్లస్ కుర్తా ధోతి వాడచ్చు.
ఇది మోదీ కోట్ లాగా మనం వేరే దానికి టీ షర్ట్ మీద కూడా వాడేయచ్చు.
మో ఇది సపరేట్ ఉట్టి ధోతి కుర్తా కూడా వేసిన లుక్ బాగుంటుంది మేడం.
అవునండి.
ఇది త్రీ పీస్ వాడచ్చు, ప్లస్ టూ పీస్ వాడచ్చు, టూ ఇన్ వన్ ఆప్షన్ ఉంది.
ఇక్కడ ఇచ్చిన ఈ వర్క్ అయితే చాలా హెవీగా వచ్చిందండి, చాలా బాగుంది చూడండి. మొత్తం కూడా మనకి జర్దోజీ వర్క్ ఇచ్చారు. కలర్ కాంబినేషన్ కూడా సూపర్ ఉంది. ఏ సైజ్ నుంచి ఏ సైజ్ దాకా ఉంటుందండి?
One to five years.
ఈ మెటీరియల్ కూడా మనకి సిల్క్ పట్టు మెటీరియల్ వచ్చిందండి, బాగుంది. One to five years same dress మీకు దొరుకుతుంది.
ఇది బ్లేజర్ మేడం. ఇది బ్రైట్ బ్లేజర్ ఉంది, బ్లాక్ ఉంది. దీనిపైన మొత్తం లైట్ సీక్విన్ వర్క్ వచ్చింది,
అవునండి. యా,
వర్క్ మొత్తం వచ్చింది. డిజైనర్ వేర్ ఉంది, స్టైల్ కూడా పార్టీ వేర్ మంచి లుక్ ఉంది మేడం.
అంటే ఇది టూ పీసేనా అండి?
త్రీ ఫోర్ పీస్ యాక్చువల్గా ఇది వన్ టూ త్రీ ఇది ఫోర్.
ఓకే, ప్యాంట్స్ లోపల.
ఇది మీకు షేర్వానీ స్టైల్ వాడచ్చు, బ్లేజర్ స్టైల్ వాడచ్చు.
అవును.
యాక్చువల్గా బ్లేజర్లో ఇది ఓపెన్ జాకెట్, ఇది ఓపెన్ జాకెట్, ఇది
ఓకే, యా, ప్యాంట్స్ వచ్చేసి మనకి సేమ్ ఇదే మెటీరియల్తో ఇచ్చారు.
సేమ్ బ్లాక్ కాంట్రాస్ట్ వచ్చింది, సేమ్ మెటీరియల్ ఉంది.
ఎన్ని ఇయర్స్ బాబుకండి ఇది?
One to fourteen years మొత్తం కలర్స్ ఉంటాయి, ఆప్షన్ చాలా దొరికిపోతాయి మేడం.
Colours ఉంటాయా దీంట్లో?
ఇది షేర్వానీలో బ్రాసో. ఇది షైనింగ్ డిఫరెంట్ డిఫరెంట్ వస్తుంది మేడం మనకు.
Okay okay okay
One to five years sherwani colour కూడా కొత్తగా ఉంది. బాటమ్ వచ్చేసి మీకు ఇదే colour, same colour, bottom different brasso colour కూడా కొత్తగా ఉంది మేడం.
okay మనకి
కామన్ కలర్ లేదు, డిఫరెంట్.
అవునండి. వా, సింపుల్గా క్లాసీ పీస్ అండి బాయ్స్కి. సో టూ థౌజండ్ అలాంటి రేంజ్లో ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్ అండి. ప్రీమియం మెటీరియల్.
ఇది జకార్డ్ స్టైల్ ఉంది మేడం. జకార్డ్లో పార్టీ వేర్. ఇది మొత్తం సీక్విన్ వర్క్, మొత్తం వర్క్ ఎంబ్రాయిడింగ్ వర్క్ ఉంది, అతకబెట్టింది అదేం లేదు. షేర్వానీలో కలర్ కాంబినేషన్ కొత్తగా ఉంది, లైట్ పేస్టల్ కలర్ ఉంది.
ఓకే అండి, సూపర్ ఉంది కదా కలర్ కాంబినేషన్. మ్యాచింగ్స్ పర్పస్ కూడా one of the best option అండి. స్లీవ్స్ కూడా ఇలా డిజైనర్ లాగా ఇచ్చారు.
ఇది షేర్వానీలో ఓవర్ కోట్ ఉంది మేడం. ఇట్లా హల్దీ ఫంక్షన్, ఏదైనా ఫెస్టివల్కు, ఇత్వార్ పార్టీ వేర్ ఉంది, మంచి లుక్ ఉంది.
అవునండి. ఓకే, యా,
ఇది ఉట్టిగా ఇట్లా కూడా వాడచ్చు, ఇట్లా కూడా వాడచ్చు. టూ ఇన్ వర్క్ వచ్చింది. ఏదైనా మన హల్దీ ఫంక్షన్ కూడా ఈ మధ్య చాలా ఎల్లోస్ వేస్తారు కదా మేడం, అట్లా హల్దీ ఫంక్షన్ కూడా వాడచ్చు.
అవునండి.
సీవ్లెస్ ఉంది, కోట్ స్టైల్. ఇది సపరేట్ దేనిపైన కూడా వాడుకోవచ్చు పోవచ్చు మనం, అట్లా ఉంది ఇది స్టైల్.
వాడుకోవచ్చు. అవును, సూపర్ ఉందండి రియలీ. కలర్ అవసరం కలర్ వాయిస్కి ఫ్రంట్ అండ్ బ్యాక్ సేమ్ మెటీరియల్తో చాలా సూపర్ క్లాసీ అయితే ఉంది.
ఇది బ్రాసోలో కలర్ కాంబినేషన్ డిఫరెంట్ ఉంది madam. Light sky blue, open jacket open jacket sherwani ఇప్పుడు చాలా ఫ్యాషన్ ఉంది మేడం.
Okay. ఆహా.
యాక్చువల్గా వైట్ బాటమ్స్ చాలా వస్తాయి. ఈసారి కొత్త ఫ్యాషన్ ఏంటంటే కాంట్రా ఇదే బాటమ్ వచ్చింది, వైట్ ఎక్కువ శాతం వచ్చింది. ఇప్పుడు కలర్ ఇది డిఫరెంట్ ఉంది, కాంట్రాస్ట్ మంచిగా ఉంది మేడం.
మెటీరియల్ చూడండి ఎంత షైన్ ఉందో అసలు.
వన్ టు థర్టీన్ ఇయర్స్ ఉంది మేడం. మీకు దీనిపైన మళ్ళీ ఇది మోతీ మోతీ వర్క్ది కూడా మాల వచ్చింది.
సేమ్ డిజైన్. అవునండి, మనకి one to thirteen years దాకా సేమ్ డిజైన్ దొరుకుతుంది.
one to thirteen years దాకా దొరికిపోతుంది, సేమ్ డిజైన్ దొరికిపోతుంది.
ట్రెండింగ్ కలర్ అండి, మంచి కొంచెం lilac base వచ్చింది,
Suit size
సోటే అయినా సైజ్.
one to fourteen.
బాగుంది చూడండి front and Back.
ఇది blazer madam, four piece set. ఇది బ్లాక్ పైన ప్యాచెస్ వెల్వెట్ లాగా వచ్చినాయి. ఇది ఫోర్ పీస్ సెట్ ఉంది మేడం. ఇది one year to fourteen years దాకా దొరికిపోతుంది. Twelve fourteen years four piece set total coat blazer ఉంది.
Waistcoat వచ్చింది, లోపల షర్ట్ వచ్చింది.
ఇది బ్రైట్ ఉంది, కలర్ కూడా మంచిగా ఉంది, కాంట్రాస్ట్ ఉంది మేడం.
సూపర్ క్లాసీ ఉందండి, డిజైనర్ దానిలాగా. వాస్కోట్ బ్లాక్లో ఇచ్చి మళ్ళీ లోపల వైట్ షర్ట్ ఇచ్చి ఇలా సింపుల్ బావ్ ఇచ్చారు ఇక్కడ. సూపర్ లుక్ అండి, రియల్లీ త్రీ థౌజండ్ అలాంటి బడ్జెట్లో ఉంటుంది ఇది. ఎస్,
ఇది బ్లేజర్లో బ్రైట్ కలర్ మేడం. ఈ మధ్య ఈ కలర్ ఇప్పుడు చాలా ఫ్యాషన్ ఉంది.
అవునండి.
ఇది డి కోట్ పైన మీకు స్క్వేర్ నెక్ డిజైన్స్ వచ్చింది, అంత బ్రైట్ ఉంది, కలర్ కూడా మంచిగా ఉంది. ఫోర్ పీస్ సెట్ ఉంది మేడం.
ఓకే
ఇది one year to fourteen years దాకా దొరికిపోతుంది మీకు సైజ్.
ఓకే.
బ్రైట్ ఉంది, కలర్ కూడా చాలా మంచిగా ఉంది. విత్ టై
వైట్ షర్ట్ మనకు వాస్కోట్ ఇదే సేమ్ వైన్ కలర్.
వాస్కోట్ కూడా సేమ్ వస్తుంది. మళ్ళీ మీరు ఇది వాస్కోట్ తీసేసి ఉట్టి టైతో కూడా హాఫ్ జాకెట్ కూడా వాడుకోవచ్చు.
అవునండి. యా
ఇట్లా కూడా వాడినా పార్టీ వేర్ మంచి లుక్ వస్తుంది madam.
yeah pant and shirt లేదంటే వాస్కోట్తో ఇలా టై తోటి లేదంటే బ్లేజర్ తోటి త్రీ ఇన్ వన్ లాగా వాడేయచ్చు. కలర్ కూడా సూపర్ ఉంది.
ఇది bright combination,
regular colours వద్దు.
regular colour కాకుండా కొంచెం డిఫరెంట్. కానీ ఇది బ్లెజర్ ఏంది మేడం, దీనిపైన షైనింగ్ వచ్చింది. అక్కడక్కడక్కడక్కడ లైట్ షైనింగ్ రావడం వల్ల లుక్ డిఫరెంట్ ఉంది. కానీ బ్లెజర్ ప్లేన్ కామన్, కానీ ఇది కొత్త డిఫరెంట్ కా వెరైటీ ఉంది.
ఓకే, యా
కామన్ లేదు, డిఫరెంట్ ఉంది అనుకోండి.
అవునండి. సో ఇది కూడా అంతే, మనకు బ్లేజర్ లేకపోతే ఇలా వాస్కోట్ బ్లాక్ కలర్లో ఉంది.
వాస్కోట్ వాడచ్చు, ఇట్లా కూడా వాడచ్చు, టూ ఇన్ వన్ ఆప్షన్ ఉంది.
ఓకే అండి. సో ఇలా చాలా సూపర్ ఉంది చూడండి లుక్, చిన్న చిన్న బుడ్డ పిల్లలకి. నెక్స్ట్
ఇది బ్రైట్ కాంబినేషన్, దీనిపైన డిజైన్ మొత్తం సెల్ఫ్ వచ్చింది మేడం. బ్లేజర్ పైన సెల్ఫ్ వచ్చింది, కలర్ కాంబినేషన్ కూడా సేమ్ ఉంది.
ఓకే, ఫోర్ పీస్ ఇది కూడా.
Four piece set.
Okay అండి, విత్ క్యూట్ బౌ చాలా బాగుంది కదా. ఇది కూడా ఇలాంటి క్లాసీ బటన్స్తో వచ్చిందండి.
ये casual wear blazer
okay
ఇది క్యాజువల్ వేర్ బ్లేజర్ ఉంది మేడం, కాంట్రాస్ట్.
ఓకే
ఇది ఇప్పుడు స్టోల్ ఫ్యాషన్ ఉంది,
ఓకే, పెద్దవాళ్ళకి లాగా
పెద్దవాళ్ళలాగా ఇప్పుడు స్టోల్ ఉంది. క్లాస్ వేర్ క్లాస్ ఇది దేనిపైన వాడచ్చు. ఇది సపరేట్ కోటు, మీకు ఇట్లా కూడా వాడచ్చు, అట్లా కూడా వాడచ్చు మేడం. టూ ఇన్ వన్ ఉంది, క్లాసిక్ ఉంది పీస్.
సన్ గ్లాసెస్ కూడా ఇచ్చారండి.
గ్లాసెస్ కూడా ఇచ్చిర్రు బాయ్స్, అదే పోతారు.
one to four years
ఇలా ఒక మంచి సినిమా హీరోలు వేసుకున్నట్టు మనకి ఇలా ఇది హ్యాంగ్
One to four years.
medium size double X L.
అవుతూ బాగుంది.
ఇది one to four year size ఉంది మేడం.
ఓకే అండి. లోపల వచ్చేసి టీ షర్ట్, పైన బ్లేజర్ అండ్ ఇలాగా. ఓకే.
ఇది bright peach colour madam, light peach, light pastel.
Okay.
ఇది కూడా స్టోల్. ఇది వన్ టు ఫోర్ ఇయర్స్. దీనిపైన కోట్ పైన బాటమ్ పైన సెల్ఫ్ వచ్చింది. ఈ డిజైనర్ వేర్ సెల్ఫ్ ఇప్పుడు చాలా ఫ్యాషన్ ఉంది మేడం.
ఓకే అండి.
మీకు హాఫ్ జాకెట్ వాడచ్చు, ఈ ఈ పీసెస్ కూడా వాడచ్చు. హాఫ్ జాకెట్ పైన మనం ఇట్లా కోట్ లాగా కూడా వాడుకోవచ్చు.
Yeah ఓకే, బ్లేజర్ కూడా ఇలా స్టైలిష్ కట్ తోటి వచ్చిందండి ఇక్కడ ఇలా డిజైనర్.
Two in one option ఉంది. బ్లేజర్ కూడా అట్లా వాడుకోవచ్చు.
ఇంట్రడక్షన్లో నేను ఆఫర్ ఉంటుందని చెప్పాను కదా, ఆ ఆఫర్ ఏంటంటే మనకి ఇక్కడ ఒక డ్రెస్ తీసుకుంటే ఇప్పుడు మనకి బంపర్ ఆఫర్స్ రన్ అవుతున్నాయండి. ఫ్లాట్ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తారు. టూ dresses తీసుకుంటే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. త్రీ త్రీ dresses మీరు అట్ ఏ టైం పర్చేస్ చేసుకున్నట్లయితే ఫ్లాట్ ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నారు. సో ఇవన్నీ మీరు ఆన్లైన్లో కూడా అప్లికబుల్ చేసుకోవచ్చు. ఆన్లైన్ ద్వారా ఆర్డర్ చేసుకుంటే మీకు ఈ ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్తో పాటు ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుందండి, త్రీ dresses ఒకేసారి పర్చేస్ చేస్తే.
ఇది కోడ్రాయ్ మేడం, డబల్ షేడింగ్ బ్లేజర్ వచ్చింది. ఇది ఓపెన్ బ్లేజర్, మీరు ఇట్లా కూడా వాడచ్చు, అట్లా కూడా వాడచ్చు. టూ ఇన్ వన్ ఆప్షన్ ఉంది.
ఓకే.
ఇది బ్లేజర్, చాలా బ్లేజర్స్ అయితే మొత్తం ఓపెన్ అయిపోతాయి, కానీ ఇది ఓపెన్ బ్లేజర్ ఉంది. ప్లస్ ఇది కాడ్రాయ్ మెటీరియల్ వచ్చింది, వెల్వెట్ లో కాడ్రాయ్ ఉంది మేడం. ఇది బాటమ్ కూడా కాడ్రాయ్ వచ్చింది మీకు.
ఓకే, ఇదైతే చాలా సూపర్ క్లాసీ ఉంది కదండి. ఇలా ఈ బ్లేజర్ బాగుంది అండ్ ఇక్కడ లోపల ఇచ్చిన మెటీరియల్ వాస్కోట్ది కూడా బాగుంది. వాస్కోట్కి ఇచ్చిన డిజైన్ కూడా చూడండి. మనకి ఇవన్నీ ప్రీమియం సెగ్మెంట్లో dresses కాబట్టి మనకి ఇలా చాలా చాలా బ్యూటిఫుల్గా ట్రెండీగా దొరికేస్తాయి అన్నమాట. అమ్మాయిలకు కూడా బోల్డ్ వెరైటీస్ చూపించామండి. ఇది వచ్చేసి మనకి పార్ట్ టూ బాయ్స్కి చూపిస్తున్నాము. పార్ట్ వన్లో అమ్మాయిలకి కావాల్సిన బోల్డ్ వెరైటీస్ చూపించాము.
ఇది ఫ్లోరల్ షర్ట్, ఫ్లోరల్ షర్ట్ ఇప్పుడు చాలా ఫ్యాషన్ ఉంది మేడం.
ఓకే
వేసుకుంటే ఇట్లా ఉంటుంది. ఇది లైట్ వెయిట్ డెనిమ్, ఇది సాఫ్ట్ మెటీరియల్.
ఓకే
మీరు త్రీ పీస్ వాడచ్చు, టూ పీస్ లాగా స్టైల్ కూడా వాడుకోవచ్చు. Two in one option ఉంది.
okay okay
లోపల టీ షర్ట్ వచ్చి కూడా ఫ్యాన్సీ వేర్ వస్తుంది మేడం, నార్మల్ లేదనుకోండి.
ఓకే
లోపల టీ షర్ట్ వచ్చి కూడా నార్మల్ ఉండదు, ఫ్యాన్సీ వేర్ వస్తుంది. ఇట్లా కూడా వాడచ్చు, అట్లా కూడా వాడచ్చు. టూ ఇన్ వన్ ఆప్షన్ ఉంది.
ఓకే అండి. ఇది ఎన్ని ఇయర్స్ వాళ్ళకి దొరుకుతుంది?
ఇది one to ten years, one to ten years దాకా దొరికిపోతుంది.
okay అండి. ఓకే
ఇది కొంచెం డిజైనర్ వేర్, క్లాత్ పైన క్రష్ వచ్చింది.
ఓకే.
ఇది షర్ట్ ఏంది మేడం, డిఫరెంట్ డిజైనర్ వేర్ వచ్చింది, ప్లేన్ కాదు. షర్ట్ పైన డిజైనర్ వచ్చింది. ఇది మొత్తం డిజైనర్ క్రష్ వచ్చింది. పార్టీ వేర్ వాడుకోవచ్చు, ఇట్లా కూడా వాడుకోవచ్చు. టూ ఇన్ వన్ ఆప్షన్ ఉంది ఇది.
ఓకే అండి.
ఇది సపరేట్ జాకెట్ వేసుకోకుండా ఉట్టి ప్యాంట్ షర్ట్ వేసినా కానీ లుక్ చాలా బాగుంటుంది మేడం.
దీని మీద అంతా షాడో ప్రింట్ వచ్చింది.
షాడో ప్రింట్ వచ్చింది, ప్లస్ ప్లేన్ కాదు, ప్రింటెడ్ షర్ట్ అది.
ఓకే, ఇదంతా చికెన్ కర్రీ పైన కోట్ లాగా ఇచ్చారండి.
ఇది zero to ten twelve years దాకా దొరికిపోతుంది మేడం సైజ్.
ఓకే అండి. Next design.
ఇది denim,
Okay,
one to five years ఉంది. ఇది సాఫ్ట్ డెనిమ్ ఉంది మేడం.
okay
వేసుకున్న బాయ్స్కు ఇట్లా ఇరిటేషన్ అట్లా ఏమి ఉండదు, సాఫ్ట్ ఉంటుంది. Top to bottom soft material.
okay అండి.
ఇది సస్పెండర్,
ఓకే
సస్పెండర్ ఇట్లా కూడా వాడచ్చు, అట్లా కూడా వాడచ్చు. టూ ఇన్ వన్ ఆప్షన్ ఉంది.
ఓకే అండి. నైస్.
వితౌట్ సస్పెండర్ కూడా.
ఇప్పుడు వితౌట్ సస్పెండ్ అంటే ఇవి తీసేసుకోవాలి మేడం. ఇవి తీసేసుకొని మనం మామూలుగా ప్యాంట్ షర్ట్ క్యాజువల్ వాడ వాడచ్చు, ఇట్లా కూడా వాడచ్చు, టూ ఇన్ వన్.
ఓకే అండి. ఓకే
ఇది జీరో టు ట్వెల్వ్ ఇయర్స్ వరకు దొరికిపోతాయి మేడం సైజెస్.
ఓకే.
కలర్ కూడా బ్రైట్ ఉంది, కాంట్రాస్ట్ కూడా మంచిగా వచ్చింది, కామన్ లేదు.
సో ఈ మోడల్స్లో ఇంకా వేరే డిజైన్స్ కలర్స్ కూడా ఉంటాయి.
చాలా మోర్ వెరైటీస్ దొరికిపోతాయి మీకు.
ఓకే అండి. సో ఇంకొక మోడల్
ఇది ఒకటి లైట్, ఇది ఒక డిఫరెంట్ కలర్ మేడం. బాయ్స్ లైట్లో ఈ కలర్ కాంబినేషన్ చాలా తక్కువ దొరుకుతుంది.
అవును,
వన్ టు ఫైవ్ ఇయర్స్ వాళ్ళకైతే చాలా రిచ్ లుక్ ఉంటుంది ఇది వేస్తే. ఈ పీచ్ కలర్ కదా మనం బాయ్స్కి చాలా తక్కువ వస్తుంది, కానీ చిన్న కిడ్స్కి వేస్తే అయితే మంచి లుక్ వస్తుంది పార్టీ వేర్గా, కామన్ అయితే కాదు.
పీచ్ కలర్ వచ్చి. ఓకే యా
ఇది సస్పెండర్ వాడచ్చు, విత్ సస్పెండర్ కూడా వాడచ్చు, టూ ఇన్ వన్ option ఉంది, ఎట్లనైనా వాడుకోవచ్చు మనకు.
ఓకే ఓకే అండి. నెక్స్ట్ డిజైన్ చూద్దాము.
ఇది టీ షర్ట్లో half jacket,
Okay okay T shirt come పైన.
T shirt కూడా ఫ్యాన్సీ వచ్చింది. మీరు ఉట్టి టీ షర్ట్ ప్యాంట్ లాగా వాడుకోవచ్చు, జాకెట్ లాగా కూడా వాడుకోవచ్చు మేడం, టూ ఇన్ వన్. ఇది సాఫ్ట్ హౌజరీ ఉంది, ఇది స్ట్రెచబుల్ ఉంది, ప్లస్ కాటన్ డెనిమ్ ఉంది.
ఓకే అండి. ఓకే
బాయ్స్కు బాడీని బట్టి ఫిట్టింగ్ ఉంటుంది ఇది.
ఓకే అండి.
దీని ఫోటో చూడండి, ఇట్లా వస్తుంది వేసుకుంటే.
సింపుల్ క్లాసీ లుక్ అండి, సింపుల్ స్పోర్ట్స్ లుక్ అలా. ఓకే, నెక్స్ట్ వెరైటీ చూద్దాము.
ఇది with cap madam, bright checks, contrast casual wear.
Okay
మనం ఒకవేళ క్యాప్ వద్దనుకుంటే దీని బటన్స్ తీసేస్తే క్యాప్ వెళ్ళిపోతుంది మేడం.
ఓకే జస్ట్ హుడీ లాగా
జస్ట్ హుడీలాగా వాడుకోవచ్చు, వితౌట్ హుడీలాగా కూడా వాడుకోవచ్చు. టూ ఇన్ వన్ ఆప్షన్ ఉంది, అట్లా కూడా వాడుకోవచ్చు మనం, ఇట్లా కూడా వాడుకోవచ్చు.
టూ ఇన్ వన్.
చెక్స్ అయితే ఇప్పుడు చాలా ఫ్యాషన్ ఉంది మేడం, బ్రైట్ చెక్స్ ఉంది.
ఓకే అండి. ఎన్ని ఇయర్స్ నుంచి ఎన్ని ఇయర్స్ దాకా దొరుకుతుంది?
ఇది one to twelve years.
Okay అండి.
Colours చాలా చాయిస్ చాలా ఉంది మేడం, అన్నీ అయితే చూపించలేము కానీ కలర్ ఆప్షన్ చాలా ఉంది.
యా అవునండి.
ఇది కుర్తీలో party wear soft material.
Okay,
ఇప్పుడు కుర్తీ చాలా రన్నింగ్ అయింది కదా మనం, ప్రింటెడ్ ఫ్లోరల్ kurti, simple super party wear వేసుకుంటే ఇట్లా ఉంటుంది.
సింపుల్గా ఒక ఎథ్నిక్
ఇది బ్లాక్ బాటమ్ ఉంది మేడం, ఇది కాంట్రాస్ట్ కూడా మంచిగా ఉంది, స్ట్రెచబుల్ బాటమ్ ఉంది.
స్లీవ్స్ కూడా ఇలా కావాలంటే ఫోల్డెడ్ చేసుకొని.
స్లీవ్స్ కూడా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వాడచ్చు, ఫుల్ కూడా వాడచ్చు, మన ఇష్టం, మన పైన ఉంది ఆప్షన్ అది.
యా
ఇది twelve thirteen years up blazer, free size, twelve thirteen years.
okay, కొంచెం పెద్ద పిల్లలు. okay.
Colour కూడా బాగుంది, బ్రైట్. ఇదంతా సీక్విన్ వర్క్ వచ్చింది మేడం, వర్క్ కూడా మొత్తం ఎంబ్రాయిడింగ్, మామూలుగా అతకబెట్టింది అట్లేం కాదు, పోవడం అట్లేం ఉండదు మీకు.
బాటమ్ మనకి.
బాటమ్ వచ్చేసి కూడా బాగుంది, కలర్ కాంబినేషన్ సేమ్ వచ్చింది.
ఓకే అండి.
ఒక్క నిమిషం, ఫ్రీ కొంచెం twelve years thirteen years size,
కొంచెం పెద్ద పిల్లలకి. అంటే ఇవి వీటిల్లో ఏ సైజ్ నుంచి ఏ సైజ్ దాకా ఉంటుందండి? Same thing.
five to fourteen years madam. Combination కూడా బ్రైట్ ఉంది. ఓపెన్ జాకెట్ అయితే ఇప్పుడు చాలా రన్నింగ్ ఉంది madam.
Okay yeah so colour మనకి ఇది డీజే టిల్లు కలర్ అండి, ఆ సినిమాలో వేసుకున్నది కూడా same colour. Okay, next design చూద్దాము.
ఇది sherwani madam, light weight brasso, చిన్న చిన్న థ్రెడ్ ఎంబ్రాయిడింగ్స్ వచ్చినాయి.
Okay okay అండి. ఓకే, సో మెటీరియల్ కూడా మనకి ఇది రా సిల్క్ లాగా వస్తుంది.
షేర్వానీ రా సిల్క్ ప్లస్ లోపల మొత్తం మీకు స్మూత్ లైనింగ్ ఉంటుంది. వేసుకున్న బాయ్స్కు ఇరిటేషన్ ఉండదు మేడం, సాఫ్ట్.
ఓకే అండి.
ఇంకోటి ఏంటంటే దీనికి కాంట్రాస్ట్ క్రీమ్ ఇచ్చింది కాబట్టి లైట్ పేస్టల్ కలర్ ఉంది, పార్టీ వేర్ మంచి లుక్ ఉంది, డిఫరెంట్.
సో ఇలా మనకి పర్ల్స్ తోటి మాల కూడా ఇచ్చేసారండి.
So last time boys dresses చాలా చాలా సూపర్ హిట్ అయ్యాయండి ఈ షాప్ నుంచి. బోలెడ్ వెరైటీస్ ఉంటాయి. నెక్స్ట్ ఇంకో డిజైన్ చూస్తున్నాము.
ఇది జకార్డ్ స్టైల్.
ఓకే ఓకే
ఇది మొత్తం వర్క్ వచ్చింది మేడం. ఓపెన్ జాకెట్ ఉంది, పార్టీ వేర్ డిఫరెంట్ ఉంది.
chikankari work and sequence work వచ్చింది.
sequin work రెండు వచ్చినాయి.
ఓకే
దీనికి బాటమ్ కూడా సేమ్ కలరే, ఇదే కలర్ బాటమ్ కూడా.
ఓకే ఈ కలర్ రా సిల్క్ మెటీరియల్తో వచ్చిందండి.
రా సిల్క్ మెటీరియల్ ఉంది. బాటమ్ కూడా మీకు చుడీలాగా షేర్వాణి లాగా ఉంది.
ఓకే
మామూలు నార్మల్ బాటమ్ లేదు, చుడీ స్టైల్ ఉంది. పార్టీ వేర్ మంచి లుక్ ఉంది మేడం. యాక్చువల్గా చూస్తే అయితే కలరే కొత్తగా ఉంది, కామన్ కలర్ లేదు, డిఫరెంట్ కలర్ ఉంది.
ఓకే
దీనిపైన ఈ హాఫ్ జాకెట్ వచ్చి వర్క్ వేసి ఏ అకేషన్కైనా పార్టీ వేర్ మంచి లుక్ ఉంటుంది మేడం. కానీ వేసినా కానీ బాడీ పైన హెవీగా ఉండదు, లైట్ వెయిట్ ఉంటుంది అట్లా.
అవును. ఓకే అండి. సో నెక్స్ట్ ఇంకో డిజైన్ చూద్దాము.
ఇది వెల్వెట్, వెల్వెట్లో మొత్తం వర్క్ వచ్చింది.
ఓకే, హెవీ లుక్ కోసం.
హెవీ లుక్, హెవీ అకేషన్కి అయితే పార్టీ వేర్ చాలా మంచి లుక్ ఉంటుంది మేడం.
ఓకే,
కాంబినేషన్ కూడా మంచిగా ఉంది. దీనికి బాటమ్ వచ్చి పైన బాటమ్.
చాలా చాలా హెవీ వర్క్ అండి. ఇందులో కలర్స్ దొరుకుతాయా అండి?
Colours varieties four three colours, three colours colours చూపించండి.
three colours ఉన్నాయి. ఏ కలర్స్ ఉంటాయండి?
Colours blue.
Blue, black and cream colours ఉంటాయట. సో ఇలా మంచి క్లాసీ వెరైటీ అండి, సూపర్ ఉంది.
ఇది five years fourteen years blazer. ఇది బ్లేజర్ వచ్చి వెల్వెట్ ఉంది మేడం, డబల్ షేడింగ్ ఉంది.
అవునండి
మనకు టూ త్రీ షైనింగ్స్ కనిపిస్తున్నాయి ఇక్కడనే వేసుకున్న తర్వాత కూడా మనకు డబల్ షేడింగ్ బ్లేజర్.
అవునండి అవునండి.
ఇది free size, ten years twelve thirteen fourteen అంటే ఫైవ్ ఇయర్స్ నుంచి ఉంది కలెక్షన్.
Okay,
పెద్ద సైజ్ కలెక్షన్ కూడా చాలా సూపర్ ఉంది అనుకోండి.
సో మంచి కంప్లీట్ డిజైనర్ లుక్తో వచ్చిందండి. కొంచెం డిఫరెంట్గా రేర్ లుక్ కోసం మీరు డెఫినెట్గా ఇది ట్రై చేసుకోవచ్చు.
ఇది zero to three years birthday, festival, Christmas ఏ అకేషన్కైనా బ్లేజర్ మేడం.
Okay ఓకే
లోపల మొత్తం మీకు బ్లాక్ ఉంటుంది, పార్టీ వేర్ ఉంది. చెక్స్ నయా చెక్స్ కొత్త వెరైటీ, కామన్ వెరైటీ కాదు.
ఓకే అవునండి, వాస్కోట్ బ్లాక్లో ఇచ్చి మళ్ళీ షర్ట్ వైట్లో ఇచ్చారు.
వాస్కోట్ బ్లాక్ వచ్చి మళ్ళీ లోపల షర్ట్ వచ్చింది. బాటమ్ కూడా మంచి డిఫరెంట్ వచ్చింది మేడం. కాంట్రాస్ట్ కాడ్రా వచ్చింది వెల్వెట్లో.
ఓకే, మనకి వితౌట్ బ్లేజర్ వేసుకున్న ఇది లుక్ చాలా బాగుంటుందండి. సింపుల్ ఈవెంట్స్కి, బిగ్ ఈవెంట్కి మనం ఇలా విత్ బ్లేజర్ వేసుకోవచ్చు. చాలా సూపర్ ఐటమ్, క్లాసీ ఉంది.
ఇప్పుడు చెక్స్ అయితే చాలా రన్నింగ్ ఉంది మేడం.
ఓకే
చెక్స్ చాలా ఫ్యాషన్ ఉంది. ఇది డిఫరెంట్ చెక్స్.
ఓకే
ఇది గ్రే విత్ చెక్స్ ఫ్యాషనబుల్ ఉంది. పార్టీ వేర్ మంచి లుక్ ఉంది, డిఫరెంట్ ఉంది.
ఓకే ఇది కూడా అంతే అండి, సూపర్ క్లాసీ ఉంది చూడండి. ఎన్ని ఇయర్స్ బేబీస్ దొరుకుతుందండి?
ఇది zero to three years, three to four years.
So ఓకే, ఫోటోషూట్స్కి
ఇది జెస్బోన్ వన్ ఇయర్ ఫోటోషూట్కి బాగుంటుంది, బర్త్డే అకేషన్కి బాగుంటుంది, ఏదైనా రిసెప్షన్కి అయినా జెస్బోన్ బాయ్ వన్ ఇయర్ బాయ్కి అయితే చాలా సూపర్ ఉంటుంది మేడం.
త్రీ డి ఎఫెక్ట్ మెటీరియల్.
ఏ ఏ ఈవెంట్ కన్నా ఇవ్వండి బాయ్స్కి అయితే కలెక్షన్ ఇది సూపర్ ఉంటుంది మేడం.
అవునండి, బాయ్స్కి జనరల్గా ఇంత హ్యూజ్ వెరైటీస్ అనేది చాలా తక్కువ చూస్తుంటాం కదా.
ఇంకోటి.
చాలా వెరైటీస్ ఉన్నాయండి. మనం ఇక్కడ జస్ట్ కొన్ని కలెక్షన్స్ చూపించాము. ఇటువైపు చూసుకుంటే ఇలా షేర్వానీస్ కావచ్చు, బ్లేజర్స్లో కానీ చాలా ఆర్టికల్స్ ఉంటాయండి. లాస్ట్ టైం ఇక్కడ మనకి బాయ్స్ సెక్షన్ బాగా సూపర్ హిట్ అయింది. సో ఇది వచ్చేసి బాయ్స్ వెరైటీస్ కదా. మన గర్ల్స్కి ఇంకా చాలా చాలా అండి, దీనికంటే ఒక టూ హండ్రెడ్ పర్సెంట్ ఎక్స్ట్రా మనకి గర్ల్స్కి కూడా ఉంటాయి.